సైట్ నేమ్ వచ్చేసి గ్రీన్ వల్లి, కొలనుపాక దగ్గర సోమారం విలేజ్లో ఉంటుంది. ఇది నియర్ బై యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట కొలనుపాక ఈ రోజులో ఎంత డెవలప్ అయిందో మన అందరికీ తెలుసు. అక్కడ సోమారం విలేజ్లో ఉంది ఇది. సైట్ పేరు వచ్చేసి గుప్తాస్ గ్రీన్ వల్లి. సో వీళ్ళు ఇచ్చేది ఇప్పటివరకు real estate చరిత్రలోనే లేదు. ఎందుకనంటే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మనకి గవర్నమెంట్ మారి మారిన తర్వాత real estate అనేది చాలా కుదేలైపోయింది. సో real estate ఎవరు అడిగినా కూడా ప్రజెంట్ అయితే real estate అయితే ఎవరు భూమి అయితే లేదు అని చెప్తున్నారు. మరి ఇక్కడ వాళ్ళు దానికోసం ఏం చేశారు అని అంటే వీళ్ళు ఫిఫ్టీన్ ఎకరాలు పదిహేను ఎకరాలలో వీళ్ళు చేసే యొక్క ఫస్ట్ అడ్వెంచర్ ఏంటంటే, మీరు ఏదైనా ప్రాపర్టీ కొంటే ఆ ఫ్లై ఆ ప్రాపర్టీ దగ్గర కొంటారు, అమ్మేస్తారు, తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు, అంతే, అందరికీ తెలిసిందే. కానీ వీళ్ళు ఇక్కడ ఫస్ట్ టైం రీసేల్ గ్యారంటీ ఇస్తున్నారు. Second option twelve years assured maintenance. Third gated community with amenity, all residential developments. తర్వాత it huge plantation, శ్రీగంధం చెట్లు పెడుతున్నారు. రెండు రకాలు, two types of seasonal fruits పెడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం ఐదు కిలోలు మ్యాంగో కానీ గోవా కానీ, I mean జామా కానీ మ్యాంగో కానీ మన ఇంటికి డోర్ స్టెప్ ఇస్తున్నారు. Two X returns in five years. ఒకవేళ మీకు పెట్టుబడి పెట్టాలి అనుకున్నారు, ఒక ఆరు లక్షలు పెట్టాలి అనుకుంటే మీకు ఐదు సంవత్సరాలలో దానికి డబుల్ ఇస్తారు. ఇది మళ్ళీ వినండి, మీరు ఒకవేళ ఆరు లక్షల రూపాయలు పెట్టాలనుకున్నారు, బట్ ఐదు సంవత్సరాల్లో రిటర్న్ చేయాలి అనుకుంటే మీకు ఎంఓయూ రాసిస్తారు, మెమోరాండమ్ అగ్రిమెంట్ మేము రాసిస్తారు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో. Two X returns in five years, ఐదు సంవత్సరాలలో మీరు ఆరు లక్షలు పెడితే మీకు పన్నెండు లక్షలు వస్తాయి, పన్నెండు లక్షలు పెడితే ముప్పై ఆరు లక్షలు వస్తాయి. సో పన్నెండుకి ఇరవై నాలుగు, ఆరుకు పన్నెండు, ఇలా మనకి డివైడ్ చేయడం జరిగింది. ప్లాట్ రేట్ స్టార్టింగ్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు ఉంది స్టార్టింగ్. ప్లాట్ సైజ్ వచ్చేసి వంద, రెండు వందలు, రెండు వందల తొమ్మిది, రెండు వందల ఇరవై రెండు, నాలుగు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, నూట ఇరవై square yards. Payment option benefits of plot, open plot వచ్చేసి మీరు కనుక ప్రైస్ ఇక్కడ చూడండి, వంద square yards six point five lakhs, two hundred square yards thirteen lakhs, అంటే ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫోర్ డబల్ నైన్. ఆరు శ్రీగంధము, రెండు మ్యాంగో, రెండు గోవా ప్లాంటేషన్ వంద ఎకరాలు పెడుతున్నారు. పన్నెండు శ్రీగంధము, నాలుగు మ్యాంగో, నాలుగు గోవా ప్లాంటేషన్ రెండు వందల ఎకరాల్లో పెడుతున్నారు, రెండు వందల గజాల్లో పెడుతున్నారు. శ్రీగంధం ప్రాఫిట్ వచ్చేసి మీకు థర్టీ ల్యాక్స్ నియర్ బై రావచ్చు, ట్వెల్వ్ టు టూ ఇయర్స్ లేదా ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా పట్టచ్చు. మెయింటెనెన్స్ అదంతా కంపెనీ చూసుకుంటుంది వంద స్క్వేర్ యార్డ్స్ ప్లాట్కి. Fruit benefit, fruit plant benefit ఏంటంటే మీకు ఐదు కిలోల ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో two types of fruits delivery to customer to door step, అంటే మీ ఇంటి దగ్గరికే అది మ్యాంగో కానీ జామా కానీ మీ ఇంటికి ప్రతి సంవత్సరం ఐదు కిలోలు వస్తుంది. అంత అది కాకుండా twelve years resorts membership free. Customer ఎప్పుడైనా హ్యాపీగా రిసార్ట్స్లో ఎంజాయ్ చేయడానికి రిసార్ట్స్ అనేది కూడా ఇస్తున్నారు.
Next banquet hall use the customer mini చిన్న చిన్న ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. ఫిక్స్డ్ ప్రైస్ ఎలా చేశారు? ఫిఫ్టీన్ డేస్లో కనుక పేమెంట్ చేస్తే ఆరు వేల ఐదు వందలు, నలభై ఐదు రోజులు కనుక పేమెంట్ చేస్తే ఆరు వేల ఎనిమిది వందలు, తొంభై రోజులు కనుక పేమెంట్ చేస్తే ఏడు వేల ఒక వంద, ఇరవై నాలుగు నెలలు పేమెంట్ చేస్తే ఏడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది గజానికి పడుతుంది. ఇక్కడ development charges hundred rupees, east corner hundred rupees extra, corner bit two hundred, ఈ నార్త్ ఈస్ట్లో three hundred extra per square yard. ఇవన్నీ కామన్గా అందరి దగ్గర ఉండేటివి. Registration charges extra, bank loan facility available ఉంటుంది. Project highlights: gated community, D T C P RERA approved, hundred percent vastu, clear title, spot registration, avenue plantation, C C roads, venture arch, street light, water pipe, underground drainage and overhead water tank, boundary wall construction అయిపోయింది, electrical power supply, rain water harvesting pits, twenty four by security, ample green space, paved footpaths, land space parks, gated community with community furnished two luxury cottage, beautiful swimming pool, mini అంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కట్టించేసి మినీ పార్టీ హాల్ పెట్టేసి కిడ్స్ ఆడుకోవడానికి కిడ్స్ ప్లే ఏరియా కూడా మనకి ఇక్కడ అవుట్డోర్ గేమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. Prime property located in the new community corridor in the Telangana. ఐదు నిమిషాలలో మీరు నేమిల్లి క్రాస్ రోడ్ రావచ్చు, పదిహేను నిమిషాలలో ఆలేరు బస్ స్టాండ్ చేరుకోవచ్చు, పదిహేను నిమిషాలలో ఆలేరు బస్ రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు, ట్వంటీ ఫైవ్ మినిట్స్లో యాదగిరి టెంపుల్లో ఉండొచ్చు, టెన్ మినిట్స్ డ్రైవ్లో proposed all regional ring road దగ్గర నుంచి టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉంది, forty five minutes distance O R R ఉంది, forty five minutes drive from Warangal city, నలభై ఐదు నిమిషాల్లో వరంగల్ సిటీలో ఉంటారు. లొకేషన్ వచ్చేసి సోమారం village, Rajapet mandal, Kolanupaka to Yadagirigutta road, Warangal highway, national one sixty three. ఇంకా మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ లాస్ట్లో ఉంటుంది, six three zero double two eight double zero two zero. ఈ ప్లాట్ని ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ మీకు ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉంది, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.